ఒకసారి చూడండి, అక్కడ రండి. నీ ఆస్తి మీ అన్న పిల్లలు రాసుకున్నారా?
అన్నయ్యే రాస్తారు.
మీ అన్నయ్య రాసుకున్నారు. అద్దంకి తహసీల్దార్.
సార్ నమస్తే సార్, రెస్పాండింగ్ సార్.
కొటికలపూడి.
సార్ నమస్తే సార్, రెస్పాండింగ్ సార్.
నమస్తే. కొటికలపూడి విలేజ్.
సార్.
ఈయన తాలూకు భూమిని కూడా వీళ్ళ అన్న పేరు మీద రాసుకున్నాడట. అంటే అది మీ పేరెంట్స్ నుంచి వచ్చిందా, మీ తల్లిదండ్రుల నుంచి వచ్చిందా?
సార్.
వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సక్సెషన్ వచ్చినప్పుడు అంతా ఈక్వల్గా రాకుండా మొత్తం వాడే రాసుకున్నాడట.
సార్.
దీన్ని నెసరీ యాక్షన్ తీసుకోండి. ఒకవేళ మీ ముందు తహసీల్దార్ కానీ అట్లా ఇచ్చేసి ఉంటే మీరు దీన్ని అపీల్కు పంపించేయండి, రిపోర్ట్ పంపించేయండి
అలాగే sir, noted sir.
for Taking appeal. ఇప్పుడు ఆర్డీఓలకి ఇచ్చారు,
సార్ అలాగే sir.
Last 1 week 4 రోజులు అయింది. So Chirala RDO.
Sir. Sir good morning sir.
So ఆర్డీఓలకి ఇచ్చారు ఆర్ఓఆర్ పవర్స్.
Sir.
మీరు as early as possible dispose చేయాలి.
అలా నోటెడ్.
ఓకే రైట్.
అందుకని వెయిట్ చేయాలి కొంచెం. అకౌంట్ నెంబరు క్రియేట్ చేయడం తప్పు, అకౌంట్ తప్పు.
ఎక్కడ వేసుకున్నారు?
ఇంటి పక్కనే.
ఇంటి పక్కన అంటే లేఅవుట్లో అంటే మనం గవర్నమెంట్ వేసిన హౌసింగ్
ఒక అర సెంట్ ఉందండి. గవర్నమెంట్ ఇచ్చిన స్థలం పక్కన ఒక అర సెంట్ ఉందండి. గవర్నమెంట్ ఇచ్చిన దాని పక్కన ఒక అర సెంట్ ఉంది.
అర సెంట్ ఉంది. ఎవరిది అది?
అది ఎవరిది కాదు, గవర్నమెంట్ అది. అయితే అప్పుడు ప్రెసిడెంట్ గారు చెప్పాడని చెప్పి మేము గేదెల సావిడిని బాత్రూమ్ కట్టుకున్నాం.
ఎవరు చెప్పారు?
14 ప్రెసిడెంట్ గారు చెప్పారని చెప్పి 2014లో కట్టుకున్నాం. మొన్న రీసెంట్గా జనవరిలో నోటీస్ ఇచ్చి పగలగొట్టేశారు.
గవర్నమెంట్లో కూడా కడతారు కదా.
ఇంటి పక్కన గవర్నమెంట్ ఇచ్చిన భూమి, గవర్నమెంట్ ఇచ్చి ఇంటి పక్కనే కదండి.
సరే చూస్తారులేండి. లేఅవుట్లో ఏదో పోరంబోక్ స్థలం ఉంది, ఆ స్థలంలో చర్చి కడుతున్నారంట. ఒకసారి చెక్ చేయించుకోండి.
డీజీపీ గారు చీఫ్ సెక్రటరీ గారు.
ఇప్పుడు మేమేం చేయాలి అంటారు? చలో నెక్స్ట్ రమ్మను.